మరి ప్రార్థన చేయడానికి దేవుడి యొక్క అవకాశాన్ని ఇచ్చారు. వాక్యాన్ని మనం సండే వాక్యాన్ని చదువుకున్నాం. ఆశీర్వాదం పొందడానికి దేవుడు ఆయన కార్యాలు మన జీవితాలు దగ్గర పెట్టాడు. మనము ఆశీర్వాదం పొందడానికి ఎంతో దూరములో లేము. మనము దేవుని దగ్గరే ఉంది, మన చేతిలోనే ఉంది అది. దేవునికి స్తోత్ర. నీ చేతిలోనే ఉంది ఆశీర్వాదం. నువ్వు పొందుకుంటే ఆశీర్వాదం పొందుకుంటావు, నువ్వు పోగొట్టుకుంటే అది పోద్ది. నువ్వు పొందుకోవాలి. ఈ దినాన దేవుడు ఆశీర్వాదాన్ని మన ముందు పెట్టాడు. అది ఇక్కడ పేతురు జీవితాలలో మరి 5 విషయాలు లేక 6 విషయాలు మనము ధ్యానం చేయబోతున్నాం. వాటిలో మొదటిది మనం చదువుకున్నాం. అక్కడ లూకా సువార్తలో 5వ అధ్యాయము మొదటి నుండి మనం చదువుకుంటే,
జనసమూహము దేవుని వాక్యము విని
జన సమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండెను.
ఆయన మీద పడుచుండెను. ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులను చూచెను.
ఆయన నిలచి రెండు దోణెలను చూచెను.
జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి.
జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి.
ఆయన ఆ దోణులలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జన సమూహములకు బోధించుచుండెను.
ఆయన ఆ దోణెలో సీమోనుదైన ఒక దోణె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతనిని అడిగి కూర్చుండి దోణిలో నుండి జన సమూహమునకు బోధించుచుండెను. దేవునికి స్తోత్ర. యేసయ్య ఆ సరస్సు, అదిగో ఆ యొక్క సరస్సు తీరమునున్నారు. జనము, విస్తారమైన జనము ఆయన మీద పడతా ఉన్నారు. ఆయన దగ్గరున్నారు, ఆయన వాక్యము వింటా ఉన్నారు. ఆ సందర్భాలను చూసి ఉన్నాం. అయితే ఆయన చూచిన చాలా దోణులు ఉన్నాయి, కానీ 2 దోణులు ఉన్నాయి. ఆ 2 దోణులు చూచట అందులో సీమోను, ఇదిగో సీమోనుదైన ఒక దోణెను చూచి, పేతురు దోణెను చూచి అడిగి లోపలికి వెళ్ళాడట కూర్చోమని. కూర్చుంటానయ్యా అని అడిగి లోపలికి వెళ్ళి కూర్చున్నాడట. కూర్చొని ఉన్న తర్వాత ఈ దోణెను లోతుగా తోయమని చెప్పారు. చెప్పినప్పుడు అలాగే తోశారు. అక్కడ నుండి చూసి మాట్లాడినటువంటిది మొదటి మాట మనం చదువుకున్నాం. ఏమని? అందులో మనం చూస్తే మొదటిది ఆయన ఆదివారం మనం చదువుకున్న వాక్యంలో మొదటి మాట, మన జీవితంలో యేసయ్య ఉండాలి. అది మొదటి మాట ఏంటయ్యా అంటే, యేసయ్య నీ జీవితంలో ఉండాలి, యేసయ్య నా జీవితంలో ఉండాలి. ఎప్పుడైతే ఎవరి జీవితంలో యేసయ్య ఉంటారో వాళ్ళ జీవితాలలో ఆశీర్వాదము తప్పనిసరిగా వస్తది. దేవునికి స్తోత్ర.
యేసయ్య లేకుండా ఎంత ప్రయాస పడినా అది వ్యర్థమే. యేసయ్యలో ఉంటే అదిగో నీ జీవితము ఎంతయ్యా అంటే ఆశీర్వాదము కలిగిద్ది. దేవునికి స్తోత్ర. నీ జీవితం ఆశీర్వాదం అంటే యేసయ్యలో ఉండాలి. యేసయ్యలో ఉంటే ఆశీర్వాదం వస్తుంది. అందుకోసమే ఆ దోణి లోపల ఎవరున్నారయ్యా అంటే యేసయ్య ఉన్నాడు. కనుక ఆశీర్వాదం పొందాలంటే యేసయ్య నీ లోపల ఉండాలి. ఎవరికి స్థానం ఇవ్వాలి అంటే యేసయ్య స్థానం ఇవ్వాలి. నీ హృదయంలో ఉండాలి, నీ జీవితంలో ఉండాలి, నీ కుటుంబంలో ఉండాలి. ఖచ్చితంగా ఆయన ఉంటే అక్కడ ఆశీర్వాదాన్ని చూడగలుగుతాం. దేవునికి స్తోత్ర. అక్కడ ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు ఆయన మందస్సు ఉందన్నారు. ఎప్పుడైతే మందస్సు ఉందో ఓబేదెదోమును అతని ఇంటి వారిని ఆశీర్వదించారు. ఈ ఆశీర్వాదం అనేది ఓబేదెదోము ఆ మందసము దేవుడు ఉండటం వలన అని రాయబడింది. దేవునికి స్తోత్ర. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఇదిగో మరి ఈ యొక్క సుధా అన్న ఈ యొక్క ఈమెను గురించి మరి చెబితే ఒక విషయము, తన పిల్లలు చదువుకోవాలి, తన పిల్లలు చదివించాలని ఒకసారి ఒక పనికి వెళ్ళేది, మళ్ళా వచ్చేది, మళ్ళా అదిగో మరి నైట్ వెళ్ళిపోయి ఒక ఇంటికాడ పని చేసేది, అక్కడి నుంచి మళ్ళీ వచ్చేది, రాత్రి 12 దాకా ఆ యొక్క కాలేజీలో ఊడతాకెళ్ళేది. ఇట్లాగా ఎట్లా అంటే ప్రయాసపడతా ఉంది, ప్రయాసపడతా ఉంది. ఎవరు లేకుండా, దేవుని సన్నిధి కాకుండా. నేను చదివించాలి, నా పిల్లలకు చదివించాలి, నా పిల్లలకు ఒక దారి చేయాలి. నీ పిల్లలకైనా, నీ భర్తకైనా, నీ భార్యకైనా, నీ కుటుంబంలో ఎవరికైనా యేసయ్యలో ఉంటేనే అదిగో ఆ దానిలో నీకు ఆ ప్రతిఫలం వస్తుంది. యేసయ్య లేకోకుండా ఎంత ప్రయత్నం చేసినా అది అయ్యేది సక్సెస్ అవ్వదు, అంతే. ఒకటి, యేసయ్య నీ జీవితంలో ఉండాలి అంటే రక్షణ పొందుకొని ఉండాలి. దేవునికి స్తోత్ర. రెండవది, మనం చదువుకుంటే అక్కడ మనం చదివినప్పుడు అక్కడ అంటాడు కదా, 5వ వచనంలో చెప్పాడు, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు ప్రయాసపడితిమి కానీ, కనుక ప్రయాసపడేవాడు కావాలి దేవునికి.
సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడి ఏమీ దొరకలేదు.
ఎవరు కావాలంట? నీ ప్రయాసపడుతున్నావా? నీ ప్రయాసపడుతున్న నీకు, కష్టపడుతున్న నీకు, పగలు రాత్రి ఏదో ఒక రీతిలో దేవుని సన్నిధిలో ప్రయాసపడుతున్న నీకు ఖచ్చితంగా ఆశీర్వాదం ఉంటది. దేవునికి స్తోత్ర.
అయ్యా ఇదిగో నా దేవుని సన్నిధిలో ప్రార్థనకి వెళ్తున్నాను, వస్తున్నాను, ఉద్యోగానికి వెళ్తున్నాను, వస్తున్నాను, దేవుని సన్నిధికి నేను ఎన్నడూ కూడా నేను వెళ్ళకుండా ఉండనయ్యా, దేవుని సన్నిధిలో ఉంటున్నానయ్యా అంటే ఖచ్చితంగా నీకు ఆశీర్వాదం ఉంది. నీ కన్నీరు దేవుడు తుడుస్తాడు, నీ దుఃఖాన్ని దేవుడు తీసివేస్తాడు, నీకున్న బాధ ఏంటో తీసివేస్తాడు, నీకున్న అప్పుల సమస్య, నీకున్న ఇబ్బందుల సమస్య, నీకున్న ఏ రకమైన ప్రాబ్లమును ప్రభు దానిని సాల్వ్ చేస్తాడు. దేవునికి స్తోత్ర. ఉంటే మానవ జీవితంలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. సమస్యలు లేని వ్యక్తి లేడు, అందరికి ఉన్నాయి. కానీ తీర్చేది యేసయ్య. ప్రయాసపడాలి. ఒకరు మనం ఖాళీగా కూర్చొని మనం ఉంటే ఏది అవ్వదని ప్రయాసపడాలి. దేవుని ఆశీర్వాదం చూడాలంటే నువ్వు ప్రయాసపడాలి. ఎంత ప్రయాసమయ్యా అంటే రాత్రంతా పనిచేశాడంట. అది రాత్రంతా అయ్యా వల వేసి వల తిత్తనే ఉన్నానయ్యా, అయినా కానీ చేపలు దొరకలా. ఏదైనా ఒక పని చేస్తున్నాం అనుకో, డబ్బులు వస్తేనే ఇంకో కొంచెం పని చేయాలనిపిస్తుంది. కానీ ఈయన ఎట్ట చేశాడు? రాత్రి అంతా చేశాడు, ఒక్క చేప కూడా పడలా. అయినా కానీ యాత్ర తెస్తున్నాడు, తెల్లారిపోయింది. ప్రయాసపడు దేవుళ్ళు, నీ ప్రయాసం వ్యర్థము కాదు. అందుకోసమే అక్కడ రాయబడిన మాట తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం.
మనుషులందరికీ రక్షకుడును, మరీ విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ నుంచి ఉన్నాము కనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము.
మనుషులందరికీ రక్షకుడును, ప్రయాసముతో అది కనుక ఈ దేవుళ్ళని ప్రయాసం వ్యర్థమో అది ఎక్కడన్నా అర్థమైతేమో కానీ దేవుళ్ళని ప్రయాసము నా ప్రయాసము వ్యర్థం కాదు అంటే దేవుడు అన్నాడు కదా. దేవుడు చెప్పే మాట ఏంటయ్యా అంటే ప్రతి వాని యొక్క జీతం నా దగ్గర ఉంది. ఎంత పని చేస్తావో అంత. నేను దేవుళ్ళో పని అంటే అసలుకి ఎంత చేస్తున్నానండి అన్నావా అంతగా దేవుని సేవలో, దేవుని పరిచయంలో త్యాగము ఎంత చేసిన వాళ్ళు ఉన్నారంటే త్యాగం చేసిన వాళ్ళు బైబిల్లో. వాళ్ళ గురించి దేవుడు ఏం చేశాడంటే బైబిల్లో రాసిన వాళ్ళు ఎంతోమంది, వాళ్ళు కూడా విశ్వాసులుగా మన జీవితాల్లో చూపిస్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్ర. ప్రయాసపడాలి. మూడవది మనం చదువుకుంటే మూడవది ఇక్కడ అంటాడు. అక్కడ మనం చదువుకున్నప్పుడు అక్కడ అంటాడు కదా, 5వ వచనం కంటిన్యూ చేద్దాం.
మాట చొప్పున వలలు వేసి
నీ మాట చొప్పున వలలు వేతునని.
ఆయనతో చెప్పెను.
దేవునికి స్తోత్ర. ఆశీర్వాదం చూడడానికి మూడవ మెట్టు ఏంటో తెలుసా? దేవుని మాట వినాలి. ఏ మాట వినాలట? దేవుని మాట విను. అంటే ఇక్కడ పేతురు, సీమోను పేతురు అంటాడు, అయ్యా రాత్రంతా వేసా, నువ్వు చెప్పిన స్థలంలో కూడా వేసా, ఇది వేసాను, అన్ని ఆ సరసంతా తిరిగా, ఎక్కడెక్కడ ఉంటాయో అన్ని వేసా, కానీ నీ మాట చొప్పున. దేవునికి స్తోత్ర. ఈ రాత్రి ఎవరు దేవుని మాట చొప్పున చేస్తారో, దేవుని మాట చొప్పున నడుస్తారో, దేవుని మాట చొప్పున ఉంటారో వాళ్ళ కుటుంబమునకు దీవెన ఖచ్చితం. దేవునికి స్తోత్ర. వారు ఎక్కడన్నా ఉన్నాయి. ఏలే ఎక్కడికి వెళ్ళి ఉన్నాడట? ఏ వాగు దగ్గర ఉన్నాడట? కెరీతు వాగు దగ్గర ఉండు, అక్కడే ఉండు. దేశం అంతా కరువుతో ఉంటే అక్కడుండు, ఆ వాగు దగ్గరుండు అంటే ఆ వాగు దగ్గర దాగి ఉన్నాడట. అక్కడికి ఉదయం సాయంత్రం కాకి వచ్చి రొట్టె మాంసం ఇస్తుంది. దేవుని మాట వింటే కాకినే పంపించేశాడు, మనుషులు కాదు అక్కడికి వచ్చింది. మనుషులు వచ్చారంటే అదొక విషయం, కానీ ఇక్కడ వచ్చిందంటే ఎవరంట? కాకి. కాకి వచ్చి ఉదయం సాయంత్రము అలాగున పోషించింది. ఈ రోజున దేవుని మాట వింటే దేవుడే నిన్ను పోషిస్తాడు. ఆ దిగులు నువ్వు చెందొద్దు, ఆ బాధను పడొద్దు. అన్నా ఇదిగో నేను చింతపడుతున్నాను, ఆ చింత పడొద్దు, నీ చింత యావత్తు ఆయన మీదే. అక్కడి నుంచి ఎక్కడ పొమ్మన్నాడంటే ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత ఏం చేస్తాడో అనుకోవచ్చు. వెంటనే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అంటే సారెపతికెళ్ళు. అక్కడికి ఎవరయ్యా అంటే విధవరాలు దగ్గరికి వెళ్ళి అన్నాడు. దేవుడు చూసావా ఎక్కడ పంపించాడట? సారెపతి దగ్గరికి వెళ్ళి విధవరాలు దగ్గర పంపించాడు. అక్కడ ఆమె పొలములో ఉండి పొలలు ఏరుకుంటుంది. అంటే చాలా పేదరికమే, చాలా కష్టాలలోనే ఉంది. ఆ యొక్క ఆ వ్యక్తితో మాట్లాడి వందనాలు చెప్పి ఆమె పలకరించి మంచులు తీసుకురమ్మంట. మంచులు తీసుకొస్తాక వెళ్తుంటే, అమ్మా వత్తా వత్తా మొదటి అప్పం తీసుకొని నీళ్లు తీసుకొని రా. అయ్యా అప్పం పెట్టే అంత స్థితి నా దగ్గర లేదు, కరువులో ఉన్నాం, కష్టాలలో ఉన్నాం, కనుక ఇప్పుడు అంత లేదయ్యా అనే పరిస్థితుల్లో ఉంటే అయినా కానీ నేను చెప్పింది చెయ్యి. నేను నా బిడ్డ ఈ కష్టాల్లో చనిపోయక ముందు ఇది తింటామయ్యా అందామా? మీ కష్టాలలో తినడానికి ఇదొక్కటే కొంచెం ఉంది, కొంచెం నూనె ఉంది, కొంచెం పిండి ఉంది, అయినా కానీ చెప్పింది చేయి అమ్మాయి. అప్పుడు వెళ్ళి చెప్పి అలా చేసుకొని వస్తే ఇస్తే ఆమె ఏం చేసిందో తెలుసా? 3.5 సంవత్సరాలు పోషించబడింది. దేవునికి స్తోత్ర. మాట వింటే ఆయన పోషిస్తాడు, ఉద్యోగాన్ని కలిగిస్తాడు, నీకు మార్గాన్ని తెరుస్తాడు. ఏ కష్టాలు పడుతున్నావు దానిలో మార్గం తెరవబడింది. దేవుడు మార్గాలను తెరిచే దేవుడు. ఎన్నున్నాయో మార్గాలు, ఒకటి కాదు. మనం అనుకుంటే ఇదే మార్గం నాకు, అదే మార్గం వెళ్ళిపోతాను కాదు. నీ కోసం అరణ్యములో కూడా త్రోవను, ఎడారిలో కూడా త్రోవను, సముద్రంలో కూడా త్రోవను కలుగు చేస్తాడు. ఆయన ఆర్డర్ వేస్తే జరిగిపోతుంది. దేవునికి స్తోత్ర. ఇక్కడ మాట వినుట అనే మాట అంటాడు కదా. 34 కీర్తన 11వ వాక్యాన్ని చదువుదాం. కీర్తన గ్రంథం 34 11వ వాక్యం.
పిల్లలారా, మీరు వచ్చిన మాట
పిల్లలారా మీరు వచ్చిన మాట.
వినుడి.
దేవునికి స్తోత్ర. ఈ రోజున దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డలుగా ఏం చేయమన్నాడట? నా మాట వినండి. ఇంకేమంటాడు అక్కడ?
యెహోవా యందలి
యెహోవా ఎందలి
భయభక్తులు కలిగి మీకు నేర్పుదును.
భయభక్తులు కలిగి. అసలు నేను నా మాట వింటే మీకే నేర్పుతా, భయభక్తులు ఎట్లుగా నేనే నేర్పుతా, ఎలా నడుచుకోవాలి నేనే నేర్పుతా, ఎలా ఉండాలో నేనే నేర్పుతా. కనుక భయభక్తులు నేర్పుతాడు దేవుడు. దేవునికి స్తోత్ర. ఆ భయమే నిన్ను, ఆ భయమే నీ కుటుంబమును ఆయన దృష్టిలో ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. దేవుని మాట వినాలి. ఆయన పిల్లలముగా దేవుని మాట వినాలి. అదిగో ఎంత పెళ్లిలో ఎంత ఘనంగా జరుగుతుంది పెళ్ళిళ్ళు, ఎవరు సామర్థ్యం చొప్పున అసలుకి ఎంత ఘనంగా. మన గంగూరులో అయితే చెప్పటానికి లేదు. ఎందుకయ్యా అంటే అసలు బిర్యానీ అంటే Ganguru, Ganguru అంటే అలాగా యేసయ్య ఉన్నప్పుడు కాలంలో పెళ్లి కాలంలో యేసయ్య కూడా అక్కడ ఉన్నారు, శిష్యులు కూడా ఉన్నారు, మరియా తల్లి అయిన మరియ కూడా అక్కడ ఉన్నారు. కానీ అక్కడ ఏమైందంట? ద్రాక్షారసం అయిపోయింది. ఎంత చేసినా ఏదో ఒక తక్కువ కనపడి. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా అక్కడ? యేసయ్య ఏం చేశాడో తెలుసా అక్కడ? అక్కడ ఆయన అక్కడే ఉన్నాడు. అదిగో తల్లి అయిన మరియ అంటది కదా, అయ్యా అక్కడ ద్రాక్షారసం అయిపోయిందంట అయ్యా, ఇప్పుడే అసలు పెళ్లి ఆరంభమై అందరూ వస్తున్నారయ్యా అంటే, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలేదు అని అంటే వెంటనే ఏమని చెప్పిందో తెలుసా శిష్యులకు? ఆయన మీతో చెప్పింది. దేవునికి స్తోత్ర.
ఆమె కూడా చెప్తుంది ఏంటో తెలుసా? ఆయన చెప్పిన మాట వినండి, ఆయన ఏం చెప్తాడో చేయండి. ఈరోజు నేను చెప్పే మాట ఎవరు వింటున్నారో ఎవరు వింటలేదో దేవుడు తెలుసు. ఎవరు లోబడతారో ఎవరు లోబడరో తెలుసు. ఎవరు భయపడతారో ఎవరు భయపడరో తెలుసు. ఎవరు భక్తి గలవారో ఎవరు భక్తిహీనులో దేవుడు తెలుసు. అందుకోసమే ఆ మాట అదిగో మరి అక్కడ తల్లి అయిన మరి అంటుంది కదా, ఆయన మీతో చెప్పింది చేయండి అనగానే వెంటనే చేశారు. చేస్తే ఆ యొక్క నీళ్లే కానీ అది ద్రాక్షారసం మధురముగా మారిపోయింది. దేవునికి స్తోత్ర. మన జీవితాల్లో కూడా అద్భుతం జరగాలి అంటే దేవుని మాట వద్దయ్యా, నా మాట ప్రకారం నడుచుకుంటాను అని అంటే అక్కడేసిన గొంగలే అక్కడే. దేవుని మాట వింటే మనము ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. ఏదైతే నీ జీవితంలో కావాలనుకున్నావో అవి పొందుకుంటావు, దేవుడిస్తాడు. దేవునికి స్తోత్ర. అందుకోసమే ఇక్కడ అంటాడు యెషయా గ్రంథం 28:23 వచనం కూడా, యెషయా గ్రంథము 28వ అధ్యాయం 23వ వచనం,
చెవియొగ్గి నా మాట వినుడి,
చెవి యొగ్గి నా మాట వినుడి, ఆలకించి నేను పలుకున్నది వినుడి.
ఆలకించి నేను పలుకునది వినుడి. దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నున, అతడు దుక్కి పెళ్ళలు నిత్యము బద్దల కొట్టున, అతడు నేల చదును చేసిన తరువాత నల్ల జీలకర్ర చల్లును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్ర. దేవుని మాట ఎప్పుడైతే వింటామో మన పొలాలు దీవించబడతాయి. దేవునికి స్తోత్ర. మన ఆత్మ సంబంధమైన పొలాలు ఉన్నాయి చూసావా? మన కుటుంబం అనే పొలం ఉందో చూసావా? మన యొక్క సంఘం అనే పొలం ఉందో చూసావా? అక్కడ ఏం పండిద్దయ్యా అంటే నూరంతల పంట వస్తుంది. దేవునికి స్తోత్ర. ఏ జీలకర్ర అంటే అది? ఎప్పుడైనా తెచ్చుకున్నారు మీరు? మామూలు జీలకర్ర తెచ్చుకుంటారు మీరు. ఆశీర్వాదం పొందే ఆ ఫలాలు దేవుని దగ్గర ఉండి అడిగి మనం పొందుకోవాలి. దేవునికి స్తోత్ర. కాబట్టి ఈ రాత్రి అంటున్నాడు కదా, మన పొలము ఆయన చెప్పినట్లుగా దున్నాలి. దేవుని వాక్యం చేత ఇది సదును చేయబడాలి. దేవుని వాక్యం చేత మనము అదిగో నలగ కొట్టబడాలి. మన శరీరమును ఇదిగో దేవుని యొక్క వాక్యము చేత అదిగో అది లోబడి ఉండాలి. అప్పుడు దీవెన ఖచ్చితంగా వస్తది. మాట వినేటువంటి రీతి కనబడుతుంది. ఈ యెషయా గ్రంథంలోనే 51:1 వచనాన్ని చదువుదాం. 51, యెషయా గ్రంథము 51:1.
నీతిని అనుసరించుచు యెహోవాను వెతుకుచు
నీతిని అనుసరించుచు యెహోవాను ఎదుకుచు.
ఉండువారులారా, నా మాట వినుడి.
దేవుడు అన్నాడు, దేని అనుసరిస్తున్నారంట వాళ్ళు?
నీతిని అనుసరించి
నీతిని అనుసరిస్తున్నారట, నీతి కోసం నిలబడుతున్నారట, నీతిమంతులుగా ఉన్నారట. వారు పాపము జోలికి పోకుండా, వారు లోకములోకి పోకుండా వారు ప్రత్యేకంగా ఉన్నారట. వారు గురించి దేవుడు అంటున్నాడు కదా, నా మాట వినుడి,
వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో
మీరు ఏ బండలో నుండి చెక్కబడుతురో దానిని ఆలోచించుడి,
దాని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని ఆలోచించుడి.
దానిని ఆలోచించుడి.
మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి.
దేవునికి స్తోత్ర. ఏంటట? ఎవరట అబ్రహాము? ఆశీర్వదించబడిన వ్యక్తి, అభివృద్ధి పొందినటువంటి వ్యక్తి, విశ్వాసులుగా తండ్రిగా పిలువబడిన వ్యక్తి. దేవుడు అంటున్నాడు కదా, మాట విన్నటువంటి అబ్రహాములాగా దీవించబడతారు మీరు. దేవునికి స్తోత్ర. దీవెన అబ్రహాము దేవుని మాట విన్నాడు. అతడు దేవుడిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవునికి స్తోత్ర. నీతిమంతునికి ఫలం ఉంది. ఇదిగో దేవుని వెతుకుతున్నాను, దేవుని సన్నిధిలో ఉన్నాను, నాకేంటి ఫలాలు రావట్లేదు అనుకోబాక, నీ కోసం దాచిపెట్టాడు. అబ్రహామునికి ఎలాగన ఫలములు దాచిపెట్టాడో నీకు కూడా దాచిపెడతాడు. మన రవి గారు వారి యొక్క మరి బాబు మరి ఉదయ్ గారు అంటాడు, అయ్యా మా ఇంట్లో కూడా 3 రోజులు పెట్టాలయ్యా. తన మనస్సులోకి వచ్చింది, నా నాన్న అమ్మను కూడా అడగలేదు, నాకు వచ్చింది, నెక్స్ట్ నేను అడిగి వాళ్ళని కూడా అడుగుతాను, 3 రోజులు పెట్టాలయ్యా అంటే ఏమని ఆలోచన అంటే, దేవుడు నా పట్ల ఒక కార్యాన్ని చేస్తాడు. ఎస్, ఆయన మీద పెట్టుకుంటే ఖచ్చితంగా నీతిని అనుసరించే వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా ఫలము. ఇప్పుడు కష్టాలు పడవచ్చు, నిందలు పడచ్చు, బాధలు పడచ్చు, ఎన్ని శ్రమలు పడచ్చు, కానీ ప్రతిఫలం నువ్వు చూడగలుగుతావు. దేవునికి స్తోత్ర. కాబట్టి ఇక్కడ దేన్ని అనుసరిస్తున్నారంట వాళ్ళు? అందుకోసమే ఆ ఫలం ఉంది. కాబట్టి ఇక్కడ ఆశీర్వాదమును మనం చూడగలుగుతున్నాం. దేవుని మాట మూడవది వినాలి, దేవుని మాట వినాలి. కనుక నాలుగవది మనము చదువుకుంటే, నేను దీనిని త్వరగా మరి తీసుకెళ్ళాలి, టైం అయితే అయిపోయింది ఇక అంటాడు. ఆ కింద వచ్చినాలలో మనం చూచినప్పుడు 8వ వాక్యాన్ని మనం చదువుదాం.
సీమోను పేతురు అది చూచి
సీమోను పేతురు అది చూచి యేసు
యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి,
మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా చాలండి, దేవునికి స్తోత్ర.
ప్రభువా,
ఇక్కడ మనం చదువుకుంటే ఇక్కడ ఎన్నోదయ్యా అంటే ఇది నాలుగవది, దేవుని ఎదుట సాగిలు పడాలి. ఎక్కడ సాగిలు పడాలట? దేవుని ఎదుట సాగిలు పడాలి. దావీదు దేవుని సన్నిధిలో సాగిలు పడేవాడు. అబ్రహాము అదిగో దేవుని సన్నిధిలో సాగిలు పడేవాడు. ఇక్కడ దావీదు దేవుని సన్నిధిలో సాగిలు పడేవాడు. భక్తుల జీవితాలలో దేవుని ఎదుట సాగిలు పడ్డాడు. దేవునికి స్తోత్ర. ఇక్కడ అంటాడు కదా, లూకా సువార్త 17వ అధ్యాయం 16 వచనాన్ని చదువుదాం. 17వ అధ్యాయం 16 వచనం.
గొప్ప శబ్దముతో
గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరచుచు తిరిగి వచ్చి
దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు
ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
ఎవరంటే అయినా సమరీడా.
ఎంతమంది మొత్తం? 10 మంది. 10 మంది రోగులు వీళ్ళు, వ్యాధిగ్రస్తులు వీళ్ళు. ఇదిగో మరి రోగముతో ఉన్న వాళ్ళు 10 మంది యేసయ్య దగ్గరకు వచ్చి మోకాళ్ళు అని అడిగారు, దావీదు కుమారుడా మమ్మలను కరుణించయ్యా, మమ్మల్ని బాగు చేయయ్యా, మమ్మల్ని స్వస్థపరచండి అయ్యా అని అడిగితే యేసయ్య అన్నాడు కదా, వెళ్ళండి మీరు, అదిగో మరి యాజకుని దగ్గరికి వెళ్ళండి, మీరు వెళ్ళండి అనగానే ఆయన మాట చొప్పున వెళ్తా ఉన్నారు. వెళుతుండగానే ఇంకా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళకముందే వాళ్ళ జీవితాలు 10 మందికి స్వస్థ కలిగింది. కొన్ని సంవత్సరాలు వ్యాధి అది, కొన్ని సంవత్సరాలు బలహీనత అది, కొన్ని సంవత్సరాలు అదిగో అలాంటి ఓ మరి దుర్వాసనతో పడి ఉన్న వాళ్ళు, వేదనతో పడి ఉన్న వాళ్ళు, దుఃఖముతో పడి ఉన్న వాళ్ళు, అయితే ప్రభు చెప్పినట్లుగా వెళుతుండగానే స్వస్థత అయితే 9 మంది ఆ 10 మంది చూసుకున్నారు. చూసుకొని అరే నాకు బాగుపడిందంటే నాకు బాగుపడ్డా, నేను బాగుపడ్డా అని 10 మంది చెప్పుకుంటున్నారు. 10 మందిలో అన్నాడు కదా, అయ్యా మళ్ళీ మనం వెళ్ళి యేసు దగ్గరికి వెళ్దామా అని వాళ్ళందరిలో ఒకడు అంటే మిగతా వాళ్ళు 9 మంది అంటారు, ఇక మాకు ఆయనతో ఏ పని లేదు, మాకు కావాల్సిన స్వస్థత అది వచ్చింది, ఇక చాలు, నీకు మేము ఆయన దగ్గరికి. ఇలాగా చాలా మంది ఉన్నారు. దేవుని మేలు అనుభవించి, దేవుని కార్యాలు చూచి, దేవుని స్వస్థతను చూచి, దేవుని ద్వారా ఇదిగో మరి ఎన్నో రకాల దీవెన పొందుకొని, ఇదిగో మరి వాళ్ళు కృతజ్ఞత లేని వాళ్ళు దేశంలో ఎంతో మంది కోకొల్లలు ఉన్నారు. ఎంతో మందిని చూస్తున్నావు, కృతజ్ఞత లేదు. కానీ ఇదిగో ఇక్కడ పదోవాడైనటువంటి ఇతడు ఎలాగున్నాడయ్యా అంటే, లేదు లేదు, నా జీవితంలో ఎంత అద్భుతం జరిగితే, ఎంత స్వస్థత కార్యం జరిగితే, ఏ డాక్టర్ చేయలేని వైద్యం ఆయన చేస్తే, ఆయన నన్ను బాగు చేస్తే, నేను తిరిగి ఆయన వద్దకు వెళ్లకుండా ఉండలేను అని తిరిగి అతడు గొప్ప శబ్దం చేశాడట. నేను బాగుపడ్డాను, నేను స్వస్థపడ్డాను, నా వ్యాధి పోయింది, నా బలహీనత పోయింది అని శబ్దం చేసి తిరిగి యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య దగ్గరకు వచ్చేసి అతడట ఏం చేశాడట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడట, దేవుని మహిమపరుస్తున్నాడట. అతడు ఆయన ఎదుట సాష్టాంగపడి సాగిలు పడ్డాడట. దేవునికి స్తోత్ర. ఇంతగా చేసి మొక్కితే మిగతా 10 మంది 9 మంది 9 దగ్గర ఎక్కడని అడిగాడు, లేదు సమాధానం. అందుకోసమే చాలా మంది 10 మందిలో ఒకడు ఉంటాడు, 12 మందిలో ఒకడు ఉంటాడు. 12 మందిలో ఒకడంటే ఎవరు? యూదాసు. భలే తెలుసు మీకు. యూదా ఇస్కరియోతు పట్టించే వాళ్ళు ఉంటారు. ఎవరో ఒకళ్ళు పట్టిస్తా ఉంటారు, సంఘాన్ని పట్టిస్తా ఉంటారు, లేకపోతే కుటుంబాలు పట్టిస్తారు, ఏదో ఒకటి పట్టిస్తా ఉంటారు. వాళ్ళ పని. 12 మందిలో ఒకడు ఉంటాడు, 10 మందిలో ఒకడేమో కృతజ్ఞత లేనివాడు ఉన్నారు, 9 మంది ఒకడే ఉన్నాడు కృతజ్ఞత. అతడు వచ్చి సాగిలు పడ్డాడు. సాగిలు పడి అంటున్నాడు కదా, ఎందుకు నన్ను బాగు చేసావయ్యా, ఇక్కడ ఇదిగో ఏ వ్యక్తుల దగ్గర లేదయ్యా అని అంటే యేసయ్య అన్నాడు కదా, నీ విశ్వాసమే హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ దేవుని ఎదుట సాగిలు పడుతున్నావో ఆ దేవుడు నిన్ను అదుగు ఆశీర్వదిస్తాడు, నిన్ను గొప్పవానిగా చేస్తాడు. ఎన్నడూ చూడని కార్యాలు చూస్తావు, ఎన్నడూ చూడని మేలులు చూస్తావు, ఎన్నడూ చూడని అద్భుత కార్యాలను అది మానవుని జీవితాల్లో జరగడానికి దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్ర. ఎప్పుడో ఎక్కడో జరిగింది కాదు, ఇప్పుడు జరిగింది. అందుకోసమే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. దేవునికి స్తోత్ర. ఎవరు మారిన మారని దేవుడు ఆయన. నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. సిలువలో ఆయన 2025 సంవత్సరాల క్రితం ప్రేమించాడు. నీ కోసము నా కోసం ప్రాణం పెట్టాడు. నీ కోసము నా కోసము నిందలు మోసాడు. నీ కోసము నా కోసము కొరడా దెబ్బలు తిన్నాడు. ఆఖరి రక్తం వరకు ఆయన తన యొక్క ప్రాణమును అదిగో నీ కోసము నా కోసం దారిపోసాడు. దేవునికి స్తోత్ర. ఆ దేవుడు నిన్ను విడిచిపెట్టడు, ఆ దేవుడు నీ కుటుంబాన్ని విడిచిపెట్టడు, ఆ దేవుడు నీ బిడ్డను విడిచిపెట్టడు. ఆయన నీ బిడ్డల జీవితాల కార్యం చేస్తాడు. ఇదిగో ప్రభు రాబోతూ ఉన్నాడు. ఆ ప్రభు కొరకు నువ్వు సాగిలు పడే మనస్సును కలిగి ఉండు. దేవుని అంటే సాగిలు పడటం తన్ను తాను తగ్గించుకున్న వాడే హెచ్చించుబడతాడు. కనుక ఈ రాత్రి మనము ప్రభు రాకడ దగ్గరవుతుంది. ఆయనలో మనం సాగిలు పడే అనుభవాన్ని మనం కలిగి ఉన్నాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.